శ్రీమాత్రే నమః. సూర్యుడు శని వల్ల ఈ రాశుల వారికి కష్టాలు. ఆగస్టు 17 వరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే కష్టాలు కలగబోతున్న ఆ రాశుల వారెవరో, వాటి నుంచి బయటపడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు శని గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సూర్యుడికి ధైర్యం, శక్తికారక గ్రహంగా పేరుంది. శనిదేవుడిని గ్రహాలకు న్యాయ నిర్ణేతగా పిలుస్తారు. ప్రస్తుతం సూర్యుడు శని ముఖాముఖిగా ఉండటం వల్ల సంసప్తక యోగం ఏర్పడుతుంది. సూర్యుడు శని గ్రహాల మధ్య తండ్రి కొడుకుల సంబంధం ఉంది. జూలై 16న సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. శని ప్రస్తుతం మకర రాశిలో తిరోగమన స్థితిలో కూర్చున్నారు. ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి ఏడవ గృహంలో ముఖాముఖిగా ఉన్నాయి. అందువల్ల సంసప్తక యోగం ఏర్పడింది. సంసప్తక యోగం కొన్ని రాశులపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. మరికొందరికి మాత్రం అశుభంగా ఉంటుంది. మరి ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, జ్యోతిష నిపుణులు ఏం చెప్తున్నారనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున, సింహ, ధనుస్సు, కుంభరాశుల వారిపై సంసప్తక యోగం అశుభ ప్రభావం చూపుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులకు ఆటంకం కలుగుతాయి. కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఇబ్బందులు, వాదనలు పెరగవచ్చు. డబ్బులు చేతిలో లేకపోవడం వల్ల కష్టాలు పెరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నాలుగు రాశులు ఆగస్టు 17 వరకు అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతం Sravanamasam నడుస్తోంది. ఈ నెల శివుడికి అంకితమైనది. ఈ నేపథ్యంలో సూర్యుడు శని గ్రహాల యొక్క అశుభ ప్రభావాలను కొన్ని ప్రత్యేక చర్యల ద్వారా తగ్గించుకోవచ్చు. శ్రావణ మాసంలో శనివారం నాడు శివునికి జలాభిషేకం చేయడంతో పాటు శనిదేవుడిని పూజిస్తే మంచి జరుగుతుంది. శ్రావణ మాసంలో ప్రదోష వ్రతం ఆచరించడం అశుభ ప్రభావం తగ్గుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మొదటి ప్రదోష వ్రతం జూలై 25న వస్తుండగా రెండవది ఆగస్టు 8న వస్తుంది. ఈ రెండు రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తే మీపై ఎలాంటి అశుభ ప్రభావం ఉండదని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.